హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మ్యారేజ్ డే స్పెషల్గా మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. కెనడాకు వచ్చినాక ఫస్ట్ టైం మేము టెంపుల్కి వెళ్ళడం అండి. సో కొంచెం వెదర్ కూడా అంత బాగేం లేదు. మా దగ్గర నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ట్రావెల్ తర్వాత అయితే టెంపుల్ వచ్చింది. చూపిస్తుంది ఏందనుకుంటున్నారా? ఇదేనండి టెంపుల్. మనలాగా టెంపుల్ గోపురం అవన్నీ లోపల ఉంటాయి. ఫస్ట్ బిల్డింగ్ కనిపిస్తుంది, బిల్డింగ్ లోపలనే టెంపుల్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వెదర్ బాగుండదు, స్నో పడుతుంది కదా, అందుకే ఓపెన్ టెంపుల్స్ అనేటివి ఎక్కువగా ఉండవు. సో బస్ స్టాప్ నుంచి అయితే దగ్గరనే ఉంది టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. సాటర్డే కదా, అందుకోసమనే వెళ్ళాము. ఇక్కడ ఓన్లీ వెంకటేశ్వర స్వామి, సీతారాములు, వినాయకుడు, ఇంకా కొందరు దేవుళ్ళు కూడా ఉన్నారు. బట్ ఫస్ట్ టైం కాబట్టి నాకు కొత్త ఎక్స్పీరియన్స్ ఉంది. వెదర్ మాత్రం చాలా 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 కూల్గా ఉందండి. వచ్చేటప్పుడు కొంచెం లైట్గా స్నో పడినట్లు అనిపించింది. చాలా టెన్షన్ వేసింది, పిల్లలతో వెళ్తున్నాము, ఎక్కడ స్నో వస్తుందో అని. సో రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ రూమ్ ఏముంటుందంటే షూ లీవ్ చేసుకోవాలి అండ్ స్వెట్ షర్ట్స్ అన్నీ తీసేయాలి. అక్కడ ర్యాక్స్ అలా ఉంటాయి. లోపలికి వెళ్తే టెంపుల్ ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ వెదర్ ఇలానే ఉంటుంది కాబట్టి ఇంకా షూ తీసి స్వెటర్లు అక్కడే పెట్టేసి అయితే వెళ్తున్నాము. అర్చనకి టికెట్ ముందే తీసుకోవాలి. సో అర్చన టికెట్ కూడా తీసుకున్నాము. మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి కొంచెం పిల్లలతో ఇబ్బంది అయింది. మేము పోయేసరికి అర్చన స్టార్ట్ అయిపోయిందండి పూజ. ఇంకా మేము కూడా వెళ్ళి పూజలో జాయిన్ అయ్యాము. సో ఇక్కడ కొంచెం పూజ కూడా చాలా స్పెషల్గా జరిగింది. దగ్గర నుంచి ఇలా చూసేసరికి కొంచెం మంచిగా అనిపించింది, పాజిటివ్ వైబ్స్ అనిపించింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన ఇండియన్సే అండి. కొంతమంది తెలుగు వాళ్ళు మాట్లాడుతుంటే కొంచెం ఫీలింగ్ హ్యాపీగా అనిపించింది. ఓ my God, ఎందుకంటే ఎక్కువ తెలుగు లాంగ్వేజ్ వినిపించదు కదా మనకి, అక్కడ మన వాళ్ళు ఉన్నారు అని తెలిసేసరికి ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అర్చనకైతే నేను చెప్పాను. టెంపుల్ చూడండి పైన ఎలా ఉందో. మరి బాబు పాపం వచ్చేటప్పుడు పడుకున్నాడు హ్యాపీ, ఇంకా నిద్రలేసాడు. సీతారాములు చూడండి ఎంత బాగున్నారో అలంకరణ అయ్యి. ఇంకా మా విధనైతే ఇంకెక్కడికి వెళ్ళినా ఇంకా మొక్కుతున్నాడు. వానికి టెంపుల్ అంటే చాలా ఇష్టము. మదన్ బాబు అబ్జర్వ్ చేస్తున్నాడు, ఇంట్లో పడుకున్న నేను ఎక్కడికొచ్చి లేసానబ్బా, నన్ను ఎక్కడో లేపారని. ఇక్కడ హారతులు ఇస్తున్నారు చూడండి, చాలా స్పెషల్.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద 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 గోవింద. సో హారతి చాలా స్పెషల్గా ఉంది కదా, నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది, చాలా నచ్చిందండి. ఇంకా నేను ఎక్కడికైనా వెళ్తే అన్నీ అప్లోడ్ చేస్తాను. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్, ఓకేనా? Thank you మరి, బాయ్ బాయ్.